Commission chairman గారు కోదండరామరెడ్డి గారు ఒక ప్రకటన చేశారు. తెలంగాణ రైతులారా, నాట్లేయకండి, వ్యవసాయ పనులు ఉధృతంగా చేయకండి, నీళ్లు లేవు, మీరు విరమించండి అని ప్రకటన చేశారు. ఈ ప్రకటన ఎట్లున్నదంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టున్నది. ఎందుకంటే ఇప్పుడు నాట్లేస్తారా? నాట్లేసి దాదాపు రెండు మాసాలు అయిపోయింది. ఇప్పుడు నాట్లేయడమే కాదు, రైతులు ఒక దఫా యూరియా కూడా చల్లిండ్రు. యూరియా బస్తాల కోసం క్యూలు కడుతున్నారు వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి డిపోల దగ్గర. ఆశ్చర్యం వేసింది, ఎట్లా వేస్తారు ఇలాంటి ప్రకటనలని? మీకు తెలుసు, డిసెంబర్ మాసంలో కూడా ఇదే విధమైన ప్రకటనలు చేశారు. అప్పుడు కూడా మేము స్పందించినాం. నేను ఈరోజు ముఖ్యంగా మన కరీంనగర్ నగరంలో ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా రాష్ట్ర